బుధవారం రోజున ఈరోజు నా పూజ గది మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. పూజ గదిలో విగ్రహాలన్నీ తీసేసి ఫొటోస్ అన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటున్నాను. Welcome back to my channel Kumari Komara. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూజ గదిని ఎలా క్లీన్ చేసుకోవాలి, సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలి, బొట్లు ఎలా పెట్టుకోవాలి అన్నీ వివరంగా తెలుస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు పూజ సామాన్లన్నీ ఒకటి ఒకటిగా మనం నెమ్మదిగా తీసుకొని పెట్టుకోవాలి. విగ్రహాలన్నీ అవన్నీ తీసుకొని వేరే ఉంచుకోవాలి. ఇప్పుడు పటాలన్నీ ఒకటి ఒకటిగా నెమ్మదిగా తీసుకోండి. ఇలా పటాలన్నీ తీసుకోవాలి ఒకటి ఒకటిగా. పూజ గదిని శుభ్రం చేసుకోవేసరికి కొంచెం టైం పడుతుంది. మనం అందుకే ఇంట్లో పనులన్నీ బుధవారం రోజున క్లీన్ చేసేసి ఉంచిన తర్వాత మనం దేవుడి గదిలోకి వెళ్ళి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఫోటోలన్నీ ఇలాగ తెచ్చి పెట్టుకున్నాను. వంటగదిలో ఈ ఫొటోస్ అన్నీ ఇలాగా పెట్టుకున్నాను. తర్వాత పూజ సామాన్లు పూజ సామాన్లన్నీ తెచ్చుకున్నాను. అలానే చిన్న చిన్న విగ్రహాలు, ఫొటోస్ అన్నీ ఒక దాంట్లో పెట్టాను. అలా మనం తెచ్చి ఇక్కడ క్లీన్ చేసుకున్న దగ్గర ఉంచి మనం అన్నీ క్లీన్ చేయాలి. చూడండి ఎన్ని ఉన్నాయో. అందుకే మనం పనులన్నీ అయిపోయాక అలాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పూజ గదిలో ముందు పెట్టాం కదండి గంధం, కుంకుమ బొట్లు, అవన్నీ పొడి క్లాత్తో ముందుగా తుడుచుకోవాలి. మొత్తం అంతా పొడి క్లాత్తోనే బాగా వదులుతాయి. డైరెక్ట్గా మనం అదే తడి క్లాత్ పెట్టకుండా ముందు పొడి క్లాత్తోనే అంతా బొట్లన్నీ తీసుకోవాలి. ఇలాగా తుడుచుకోవాలి అంతనా, మొత్తం ఎక్కడ ఉంచకుండానే ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తడి క్లాత్తో మొత్తం పూజ గదినంతా శుభ్రం చేసుకోవాలి. కొంచెం షాంపూ, అందులో పసుపు వేసి కొంచెం గల్లుప్పు వేసుకొని పూజ గదినంతా శుభ్రంగా నీట్గా ఉంచుకున్న తర్వాత జవాదీ పౌడర్ కూడా కొంచెం కలిపి అంతా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గది అంతా మనకి సువాసన చాలా బాగా వస్తుంది జవాదీ పౌడర్ వేయడం వల్ల. ఇప్పుడు అమ్మవారికి అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే అమ్మవారి మెడలో గంధం మాల అనేది గంధంతో ఇలాగ రాసుకొని అప్పుడు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఇలాగ గంధం మాల వేసుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అమ్మవారిని ఇలా అలంకరించాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారో అమ్మవారు. ఇలానే మనం నెలకు ఒకసారి పూజ గదిని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మేము ఇది నాంపండు అంటారు, ఇది సింహాచలంలో ఎక్కువగా అమ్ముతారు. ఈ నాంపండుని మేము తెచ్చుకొని సింహాద్రప్పన్నగా మేము కొలుచుకుంటాం. గంధం రాసుకొని గంధంతో నామం పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని పూజ గదిలో ఉంచుకోవాలి. ఇలాగ సింహాద్రప్పన్నగా కొలుచుకుంటాం మేము. అలాగే అన్నీ క్లీన్ చేసిన తర్వాత కుంకుమ బొట్లు అవి పెట్టుకున్నాను సామాన్లకు అన్నిటికి. అప్పుడు పూజ అనేది చేసుకున్నాను. ఇదంతా అయ్యింత అయ్యేదాకా నాకు రెండు గంటలు టైం పట్టింది. ఇలానే అందరూ క్లీన్ చేసుకోండి పూజ గదిని నెలకొకసారి. మన ఇంటిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంటిని క్లీన్ చేసుకునే రోజు ఒకరోజు పెట్టుకొని పూజ గదిని క్లీన్ చేసుకునే రోజు ఒకరోజు పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకసారి చేసుకోలేము కదా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.